అందరికీ నమస్తే అండి. నా పేరు మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనకు ఒకళ్ళు మెసేజ్ చేశారనమాట, ఒక తమ్ముడు. దివ్యాంగుల సాధికారత బడ్జెట్ సమావేశాలు Nirmala Sitharaman మేడం గారు ఏం చెప్పారో ఒకసారి మాకు కూడా చెప్పండి మేడం అని. అది చాలా పేపర్లో వచ్చింది కదా తమ్ముడు అంటే, లేదు మేడం గారండి, మన దివ్యాంగులకు కూడా ఏవో అవకాశాలు ఇచ్చారంట, చాలా మంచి అవకాశాలు అవి, ఒకసారి చెప్తారా అని. తప్పకుండా చెప్తాను తమ్ముడు అని నేను మీ ముందుకు వచ్చినాను అనమాట. ఈరోజు వీడియో బడ్జెట్ సమావేశాల్లో Nirmala Sitharaman గారు మన దివ్యాంగులకు ఎటువంటి అవకాశాలు కల్పించారు, దాని గురించి తెలుసుకోబోయే ముందు Latha Reality యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే అయితే కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman తన బడ్జెట్ ప్రసంగంలో కృత్రిమ అవయవాల తయారీ corporation Artificial Limbs Manufacturing Corporation of ఇండియాను ప్రోత్సహించడం ద్వారా సహాయ పరికరాల ఉత్పత్తి పెంచాల్సిన ఆవశ్యకత ప్రతిపాదించారు. కృత్రిమ మేధస్సు, పరిశోధన, అభివృద్ధి రంగాల్లో అధిక పెట్టుబడులు పెట్టాలని పిలుపునిచ్చారు. ఇది చాలా మంచి శుభ పరిణామం కదండి. మన దివ్యాంగులకు ఎక్కువ కృత్రిమ అవయవాలు రూపొందించాలని, ఏఐ ద్వారాగా అంటే లైట్ వెయిట్గా ఉంటాయి అని చెప్పేసి అర్థం అనమాట. అంతేకాకుండా దివ్యాంగజన్ కౌశల్ యోజన కృత్రిమ మేధ ఏఐ సహాయంతో కృత్రిమ అవయవాల తయారీని ప్రోత్సహించడం దివ్యాంగజన్ కౌశల్ యోజన లక్ష్యం. దీని ద్వారా చాలా మందికి ఉపయోగ ఉపాధి లభిస్తుంది. తద్వారా మన దివ్యాంగులకు ఏవైతే కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు కట్ అయిన వాళ్ళు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇంకా లైట్ వెయిట్గా మంచి ప్రయోజనాలతో ఆ కూడిన అవయవాలను తయారు చేసేది అనమాట. ఈ పథకం కింద వారికి అనుకూలంగా రూపొందించిన పరికరాలు, సేవలను దివ్యాంగులు పొందుతారు. అలాగే దివ్యాంగ సమూహాల నిర్దిష్ట అవసరాలకు అనుగుణంగా పారిశ్రామిక శిక్షణ ఉంటుంది. వీళ్ళకి ఈ అవయవాలు ఎలా తయారు చేయాలి, ఎలా కొలతలు తీసుకోవాలి, ఇలాంటి వాటిల్లో శిక్షణ ఇస్తారనమాట. తద్వారాగా త్వరగా అవయవాలు రూపొందించడం, అవి టయానికి అందించడం జరుగుతుందన్నమాట. ఓకే, దేశవ్యాప్తంగా ఉన్న దివ్యాంగులకు గౌరవప్రదమైన జీవనోపాధి, ఎస్ ఉపాధి అవకాశాలు లభిస్తాయండి. ఇలాంటివి వస్తే చాలా మంచి నిర్ణయం అన్నమాట. దీనిని రూ కల్పించేందుకు దీన్ని రూపొందించారు.
నేనేం చెప్తున్నానంటే, చేసిన వాగ్దానాలు ఇట్లా చేస్తూనే ఉంటారా? కార్యాచరణ ద్వారా అయితే బాగుంటుంది. త్వరలో ఉంటే వీళ్ళు స్టేట్మెంట్లు మాత్రమే ఇస్తున్నారు. అదే బాధాకరమైన విషయం. ఇక్కడ ఏదైతే చెప్పారో అది అమలు చేసిన నాడు మన దివ్యాంగులు నిజంగా వాళ్ళ పట్ల వీళ్ళు చేస్తున్న ఆ సేవ కావచ్చు, వీళ్ళు చేస్తు చూపిస్తున్న ఆ ఈ సహాయ పరికరాలు కావచ్చు, ఏదైనా కానీ జీవనోపాధికి చూపించేది ఏదైనా మన దివ్యాంగులకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎప్పుడు కార్యాచరణ దాల్చినప్పుడు మాత్రమే. వాగ్దానాలు ఇదేముందండి, చెప్పాను కదా మొన్న మొన్న ఇట్లా వాగ్దానాలు చేశారు, ఏది అమలు పరచరా. ఆ కొత్త పెన్షన్ వదిలినాడా అంటే కొత్త పెన్షన్లు లేవు. మరి ఫ్రీ బస్ ఎప్పుడు అని అడుగుతున్నారు, అది లేవు. అది ఎంతవరకు కరెక్టో ఏమో అయితే అర్థం కావట్లా. అట్టాగే ఇంకొకటి కూడా అనమాట, ఈ సాధికారత లక్ష్యంగా దివ్యాంగ జ దివ్యాంగ సహారా యోజన, దివ్యాంగుల సహాయ పరికరాల ఉత్పత్తి పెంచడంలో కృత్రిమ అవయవాల తయారీ కార్పొరేషన్కు ఇది అండగా నిలుస్తుంది. కృత్రిమ మేధ ఏకీకరణ, పరిశోధన, అభివృద్ధి రంగాల్లో పెట్టుబడులు పెడుతుంది. ఈ పథకం ప్రధానమంత్రి దివ్యాస కేంద్రాలను బలోపేతం చేయడానికి, వికలాంగులకు సహాయ పరికరాలను సులభంగా అందించడంలోనూ ఉంచే టెక్నాలజీ మార్పులను ఆధునీకరణ, రిటైర్డ్ తరహా కేంద్రాలను ఏర్పాటు చేయడంలో దోహదపడుతుంది. ఇది అన్నమాట దివ్యాంగుల సాధికారతే లక్ష్యంగా Nirmala Sitharaman గారు బడ్జెట్ ప్రసంగంలో చెప్పిన విశేషాలు. ఫ్రెండ్స్, మీరు అడిగిన వాటికి నేను చక్కగా ఏమేమి బడ్జెట్లో ఇచ్చారు, Nirmala Sitharaman గారు ఏం చెప్పారు అనేది నేను చెప్పడం జరిగింది. అలాగే మన దివ్యాంగులు ఎప్పటి నుంచో కొత్త పెన్షన్లు అడుగుతున్నారు, డేట్ అంటూ ఏమీ ఇవ్వలేదు. బ్యాక్లాగ్ పోస్టులు అడుగుతున్నారు, దాని డేట్లు కూడా ఏమీ ఇవ్వలేదు. వీటి మధ్యలో మళ్ళీ ఫ్రీ బస్ గురించి అడుగుతున్నారు. ఫ్రీ బస్సు మనం ఎంతవరకు ఉపయోగించుకుంటాము? వాళ్ళు ఇవ్వాలి కరెక్టే, కాదంటలేదు. దాని అది కాకుండా ముప్పై ఐదు కేజీల బియ్యం ఇస్తే మన దివ్యాంగులకు ఉపయోగం, అవునా కాదా? వికలాంగుల పిల్లలకు కూడా మంచి చదువులు చదివియడానికి పథకాలు ఎక్కడైనా మంచి అట్లాంటివి ఉంటే అది హ్యాపీనెస్. ఎంతసేపు ఫ్రీ బస్ ఇవ్వలేదు, ఫ్రీ బస్ ఏడు వారాలు ఇచ్చాడు ఆయన, వాగ్దానం చేశాడు, జీవోలు వచ్చినాయి, జీవోలు ఏమి విడుదల చేయలేదు. అక్కడ చెప్తానే ఉండారు. ఏం కూడా బడ్జెట్ సమావేశాల్లో ఏం చెప్పారో చెప్పండి మేడం గారు అన్నారు. ఇదిగో ఇది ఇప్పుడు నేను చదివిందంతా ఆమె చెప్పిందనమాట Nirmala Sitharaman బడ్జెట్ సమావేశాల్లో. ఇది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది వెయిట్ చేయాల్సింది. ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, ఎవరి ఇష్టం కొద్దీ వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తా ఉంటారు. జరుగు మన దివ్యాంగులకంటూ ఏం ఒరిగేది లేదు, ఏం జరిగేది లేదు. అది ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు కార్యాచరణ దాలుస్తుందంటే క్వశ్చన్ మార్కే.
అది జరిగినప్పుడు చూస్తూ ఉండాలి. ఇది ఫ్రెండ్స్ మన దివ్యాంగుల దుస్థితి. ఎప్పుడు ఈ దివ్యాంగులకు మంచి రోజులు వస్తాయి అనేది తెలియదు. కొత్త పెన్షన్లు ఎప్పుడు వదులుతారు అనేది తెలియదు. సరే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్తో నేను మీ ముందుంటాను. మీ కామెంట్లు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. Thank you thank you so much.